మనం ఇప్పుడు కొడంగల్లో ఉన్నాం. ఒక ల్యాండ్ ఇష్యూ ఉంది, అది దళితులకు సంబంధించింది. కోర్టు ఆర్డర్లు ఇంప్లిమెంట్ చేయడం చేయట్లేదు అన్నటువంటి కంప్లైంట్ నాకు చాలా రోజుల నుంచి వస్తుంది. ఏందో చూద్దామని వచ్చిన.
సోమనాథ్ రెడ్డికి వెళ్ళి రిసీవ్డ్ తీసు. ఇక్కడ లోకల్ ఉన్నటువంటి గురునాథ్ రెడ్డి గారు వాళ్ళకి ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ తోటి సోమనాథ్ రెడ్డి పేరు మీద భూములు కానియకుండా, నాకు లోకల్ అధికారులతో వాళ్ళ పాస్బుక్లు ఇవ్వనీయకుండా నాకు ఇబ్బంది, పాస్బుక్లు రావట్లేదు.
ప్రాబ్లం ఏంది ఇప్పుడు? ఇప్పుడు పాస్బుక్లు రావట్లేదా మీకు? కబ్జాలు మీరే ఉన్నారు.
కబ్జాలు నేనే ఇరవై ఏళ్ళకెళ్ళి ఉన్నా, రెండు వేల ఆరుకెళ్ళి ఈ రోజు వరకు నేనే కబ్జాలు ఉన్నా. కబ్జాలు ఉన్నట్టు ఎన్నోసార్లు దమయంతి గారు కానీ, గిరిజాశంకర్ కానీ, పురుషోత్తం రెడ్డి గారు కానీ మన పిటిషన్ కూడా పెట్టుకోవడం జరిగింది.
ఇవన్నీ అలాగా? ఓకే
ఇవన్నీ అతనివే. సివిల్ కోర్టుని సంప్రదించి ఉత్తర్వులు తెచ్చుకోమన్నారు. ఉత్తర్వులు తెచ్చుకొని నేను హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తీసుకొచ్చుకుంటే ఒకసారి
గత టెన్ ఇయర్స్ బ్యాక్ తోట పెడితే కూడా విత్ ఇన్ ఈవినింగ్ పెట్టాము తోట, ఎర్లీ మార్నింగ్ కల్లా చెట్లన్నీ నాశనం చేసేసారు.
గురునాథ్ గురునాథ్ రెడ్డి
గురునాథ్ మనుషులు వాళ్ళ పెద్ద పెద్ద కర్రలు రాడ్స్ తోటి చంపేసామని వచ్చారు.
చంపేస్తాను. Respondent four tahsildar tahsildar కూడా కోర్టు ఆర్డర్ ఇచ్చినా ఇంప్లిమెంట్ చేయట్లేదు, ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేయట్లేదు.
okay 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 అయితే మీకు ఇది కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఈ ఆర్డర్ ఇంప్లిమెంట్ జరగట్లేదు. ఎందుకు? ఏంది ప్రాబ్లం?
ఈ లోకల్ గురునాథ్ రెడ్డి గారి యొక్క ప్రాబల్యంతో
ఏంది ఆయన
ఆయన దొర, పెద్ద దొర, దళితులకు భూములు ఉండొద్దు అంటారు, దళితుల మీద దాడి.
ఆయనకు లేవా భూములు?
ఆయన పన్నెండు వందల ఎకరాల భూములు ఉన్నాయి, కానీ నా భూములు మాత్రం టెనెంట్స్ భూములు ఇవి, టెనెంట్లకు పంచాలంటాడు. నన్ను హరి హరిజను హరిజను ఎన్నోసార్లు అతను నా మీద దౌర్జన్యం చేయడానికి వస్తే పబ్లిక్ మీటింగ్ లో కూడా హరిజన్ని సంబోధిస్తాడు. నా నా భూముల హరిజనాన్ని నిషేధమైనా కూడా నేను వీడియో పెట్టిస్తాను.
ఆ పదం నిషేధమైంది కదా, అర్జున్ అనే పదం.
పబ్లిక్ మీటింగ్ లేనటువంటి గద్వాలకి వెళ్ళి వచ్చినటువంటి హరిజనుడు ఈ భూములు కొన్నాడు, మా దగ్గర హరిజనులు లేరా, ఇప్పుడు దళితులను సంబోధించాలా? గురునాథ్ రెడ్డి గారు ఏడు సార్లు ఎమ్మెల్యే, ఆయనకు తెలియదా దళితులను ఇట్లా దళితులను అవమానపరిచి అగౌరవపరిచి స్టేజ్ మీద మాట్లాడితే ఇది ఎంతవరకు సమంజసమని కూడా నేను ఫిర్యాదు కూడా చేయాలనుకున్నాను. ఇది హైకోర్టు ఆర్డర్ సార్, ఇది సర్టిఫికేట్ కాపీ.
సూపి
ఇది మీరు సార్, మీరు దయచేసి దళితులకు జరుగుతున్న అన్యాయాన్ని ఈ ఇంకొక దళితునికి జరగద్దు. మేము కష్టపడి కొన్నటువంటి మేము నలుగురు పేర్ల మీద కొన్నాము. ఇది ఆర్డర్ సార్, చూడండి. ఇది ఇది దీంట్లో ఏమని ఉందో, ఎందుకంటే ఎనిమిది వారాల లోపల ఇవ్వమని చెప్పి ఆర్డర్ ఇచ్చినారు సార్. మీరు ఒక్క
సార్ నేను ఏం చెప్తున్నా అంటే రేవంత్ రెడ్డి గారు సార్, మా భూమి అది ముప్పై ఎకరాలు, ఆ భూమిని నాకు పాస్బుక్ ఇప్పించాలని మనవి చేస్తున్నా సార్. నాకు.
నాకు మేము కొన్నటువంటి భూములు మేము నలుగురు పేర్ల మీద నాకు పాస్బుక్లు ఇప్పించాలని చెప్పి మిమ్మల్ని ఈ ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీలో ఎక్కడో దళితులకు అందరూ కూడా మాకు చాలా న్యాయం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఆయన పేరు చెప్పుకోను, లేదంటే ఆయన నేనే గెలిపించినానని చెప్పుకోవడము ఆయన స్టేజ్ మీద గురునాథ్ రెడ్డి గారే చెప్పుకుంటున్నారు.
ఎవరు ఎవరు చెప్పుకుంటారు?
నేను పక్క తప్పుకున్నందుకే నువ్వు ఆ ముఖ్యమంత్రి నేను గెలిపించినాను, నేనే నేను నేను తప్పుకున్నందుకు నువ్వు ముఖ్యమంత్రి అయినావు.
ముఖ్య ముఖ్యమంత్రినే నేను గెలిపించిన. మీరు పక్కా ఇప్పుడు గురునాథ్ రెడ్డి గారు మీకు అడ్డొస్తున్నారా, లేకుంటే మీరు చక్కగా పైరవలు చేయకుండా రావట్లేదా? ఎందుకు?
లే, గురునాథ్ రెడ్డి గారు అధికారులతో చెప్పించి సీఎం గారి పేరు చెప్పి పాస్బుక్లు ఇవ్వనీయకుండా నన్ను ఆపిస్తున్నారు. నా సొంతం ఇల్లు, అది ఇల్లు చూడండి మీరు కావాలంటే నేను ఇల్లు కట్టి ఆ ఇల్లు కట్టి
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉన్నామండి. టెన్ లో తీసుకున్నాం అది. ఆ ఇల్లు చూడండి, ఆ కండిషన్ చూడండి.
ఓకే ఓకే, ఈ
టూ థౌజండ్ సిక్స్ లో కొని టూ థౌజండ్
టూ థౌజండ్
తోట ఒకసారి చూపించండి ఎట్లుందనేది.
ఇది మొత్తం మామిడి తోట విత్ డ్రిప్. దీంట్లో ఇరవై బోర్లు ఉన్నాయి, మొత్తం నాలుగు బోర్లు పనిచేస్తున్నాయి ఇప్పుడు. ఆ మొత్తం ఇది మామిడి మామిడి తోట అండి. ఇది టోటల్ గా మీరు మీరు చూస్తున్న ఈ తోట అంతా ఇది మామిడి తోట. ఇదంతా ఇది కొడంగల్ సంబంధించి కొడంగల్ వాటర్ ట్యాంకు. ఇది ఇది సీఎం గారి సోనా సీఎం గారి ఇల్లు అంటే అది ఇంకా అది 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 కనిపించేదే మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఇల్లు అండి.
ఎక్కడ ముందర చూపించండి. అవునా? ల్యాండ్స్ తీసుకున్న తర్వాత కోర్టు ఆర్డర్ను బట్టి రూల్స్ ప్రకారంగా పోతున్నటువంటి వీళ్ళకు ఆర్డర్స్ ఇంప్లిమెంట్ కాకపోవడం, అధికారుల యొక్క అధికారంతో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి గురునాథ్ రెడ్డి గారా లేదంటే ఇంకెవరు అధికారులు ఆపుతా ఉన్నారు, ఎవరు ఆపినా దళితులు కొన్నటువంటి భూములు దళితులు పారిశ్రామికవేత్తలు కావాలి, దళితులు కోటీశ్వరులు కావాలి. ఖచ్చితంగా ఒకరిని చూసి ఒకరు ఆదర్శంగా నిలుచుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాంటి అవకాశాలు ఇలాంటి ముందరకు వచ్చిన వాళ్ళకి తొక్కేస్తే వీళ్ళకి ఏకుండా పోతే ఖచ్చితంగా దళితులు ఆత్మస్థైర్యం దెబ్బతినటువంటి అవకాశం ఉంది. ఇలాంటి చదువుకున్న వ్యక్తులకు అన్యాయం జరిగితే రాష్ట్రంలో మంచిది కాదు. ఈ ఖచ్చితంగా ఈ కొడంగల్లో ఉన్నటువంటి ఆఫీసర్లు ఎవరైనా వీళ్ళు ఖచ్చితంగా ముందరకు వచ్చి వీళ్ళకు పాస్బుక్ ఇష్యూ చేసి ఖచ్చితంగా రాష్ట్రంలో ఒక మార్గ ఆదర్శంగా రాష్ట్రం నిలవాలి. దాని నమస్తే, నేను మీ ఆనపోస్తుల వెంకటేష్. మనం ఇప్పుడు కొడంగల్లో ఉన్నాం. కొడంగల్లో చాలా రోజుల నుంచి నాకు ఫోన్ వస్తూ ఉంది. ఒక ల్యాండ్ ఇష్యూ ఉంది, అది దళితులకు సంబంధించింది. కోర్టు ఆర్డర్లు ఇంప్లిమెంట్ చేయడం చేయట్లేదు అన్నటువంటి కంప్లైంట్ నాకు చాలా రోజుల నుంచి వస్తుంది. ఏందో చూద్దామని వచ్చిన. ఈ భూములకు సంబంధించిన విషయం ఏంది, అసలు ఏం జరిగింది, ఎలాంటి ల్యాండ్స్ ఇవి, అసలు ఎవరు ఆపుతున్నారు, ఎందుకు దళితులను ముందలుకోకుండా చూస్తూ ఉన్నారనే విషయం మీద మనం మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్కారం సార్, మీకు ఎన్నోసార్లు వెళ్ళి కూడా నేను ఫోన్ చేస్తుంటే. నా పేరు బంగి లక్ష్మణ, మా స్వగ్రామం వచ్చేసి అది గద్వాల. అప్పుడు అయితే నేను గద్వాల్లో రెండు వేల ఆరులో ఈ భూములను కొన్నాను సోమనాథ్ రెడ్డి గారి నుంచి. వాస్తవికంగా ఇవి పంతొమ్మిది వందల ఐదు నుంచి కోర్టు కస్టడీలో ఉండే. అప్పుడు ఇక్కడ నిజాం స్టేటు, మనకు అక్కడ ఇది గుల్బర్గా డిస్టిక్ కొడంగల్. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈ కేసు మన తెలంగాణ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ట్రాన్స్ఫర్ అయింది హైకోర్టుకి.
రాష్ట్రం ఏర్పడ్డప్పుడు. ఓకే.
అప్పుడు ఈ విభజన జరిగినప్పుడు మనకి ఆ తెలంగాణ ఎప్పుడైతే మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిందో ఈ గుల్బర్గా జిల్లా నుంచి ఈ కొడంగల్ విడిపోయి మహబూబ్నగర్ జిల్లాకి కలవడం జరిగింది. మహబూబ్నగర్ జిల్లాలో కలిసిన తర్వాత ఇక్కడ మేము అప్పుడు వచ్చి రెండు వేల కోర్టు కస్టడీ పంతొమ్మిది వందల ఐదు నుంచి ఉన్నాయి.
నువ్వు ఉన్న భూములు కోర్టు కస్టడీ భూములు, కోర్టు కస్టడీలు ఉన్నాయి. ఓకే,
యాభై పంతొమ్మిది వందల యాభై ఐదులో రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్కి ట్రాన్స్ఫర్ అయింది.
ట్రాన్స్ఫర్ అయింది.
నిజాం స్టేట్కి వెళ్ళి విడిపోయి ఇది వచ్చిన తర్వాత డిస్టిక్ నుంచి ఇది మహబూబ్నగర్ డిస్టిక్ పోయింది. మహబూబ్నగర్ డిస్టిక్ పంతొమ్మిది వందల యాభై నుంచి కేసులు నడుస్తున్నాయి.
ఓకే,
ఈ కేసులు నడుస్తూ నడుస్తూ పంతొమ్మిది వందల twelfth February nineteen eighty six లో జడ్జిమెంట్ ఇచ్చినారు.
ఎవరికి వచ్చింది?
సోమనాథ్ అంటే గురునాథ్ మన సోమనాథ్ రెడ్డి అమీన్ రెడ్డి గారి కుమారుడు.
ఓకే.
అమీన్ రెడ్డి గారు పంతొమ్మిది చనిపోయిన తర్వాత సోమనాథ్ రెడ్డి గారు లీగల్ ఏరియా తీసుకున్నారు. లీగల్ ఏరియా పంతొమ్మిది వందల యాభైలో తీసుకొని అప్పుడు మైనర్ ఉన్నందుకు వాళ్ళ అమ్మ మీద వాళ్ళ అమ్మని తీసుకొని అమ్మ మీద కేసులు నడుపుకుంటా యాభై ఐదు గీడికి వచ్చిన తర్వాత మహబూబ్నగర్ కోర్టులో జడ్జిమెంట్స్ వచ్చినాయి.
ఓకే.
మనకు జడ్జిమెంట్ ఏమని వచ్చిందంటే మీ నాన్న పైసలన్నీ ఇప్పుడు దీంట్లో పంతొమ్మిది వందల యాభై నాలుగులో యాక్షన్స్ అయినాయి.
ఓకే.
పంతొమ్మిది వందల ఏక్సాల రాజా కోర్టు వచ్చి దీన్ని అరెస్ట్ చేయాలని చెప్పి ఈ డిగ్రీ అయింది. దీంట్లో ఈ భూమి కట్టనందుకు దీన్ని మొత్తం మీద ఎగ్జిక్యూషన్ డిగ్రీ అయింది. డిగ్రీ అయిపోయిన తర్వాత వీరపక్షప్ప గారికి ఈ భూములు మొత్తం ఏక్సాల రాజా వేస్తూ ఆ పైసలు కోర్టు వాళ్ళు నాజర్ని అపాయింట్ చేసినారు. ఆ నాజర్ వచ్చి ఈ భూములన్నీ ఏక్సాల రాజు మొత్తం పంటలు అన్ని కొడంగల్లో ఉన్నాయి అన్ని భూములకు వాళ్ళు వేలం వేసి ఆ వేలం పైసలు సంవత్సరం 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 మాత్రమే ఏక్సాల రాజు చేసేది.
సంవత్సర సంవత్సరానికి కౌలు కడుతూ పనిచేయాలి, పంటలు పండించుకోవాలి.
రైతులు వచ్చి పంట చేసుకొని వెళ్ళిపోవాలి. మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకో రైతు వస్తాడు. ఈ ఈ ప్రక్రియ పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు జరిగింది.
ఓకే.
జరిగిన తర్వాత జడ్జిమెంట్ వచ్చింది twelfth February nineteen eighty six లో మీ అవతల వాళ్ళది బేబాక్ అయిపోయింది. మీ భూములు మీరు ఇంకా మీరు మీరు అప్రూవిట్ ఫైల్ చేసి under section one fifty one C P C కింద మీరు ఫైల్ చేసుకొని మీ భూములు మీరు రిస్టోరేషన్ పిటిషన్ ఫైల్ చేయండి అంటే అతన్ని రెండు మూడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిస్టోరేషన్ పిటిషన్ ఫైల్ చేసినాడు. ఫైల్ చేసిన తర్వాత పదిహేడు పది పదహారు ఏడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బేలీఫ్ ఆర్డర్ అయింది. ఇతని భూములు ఇతనికి పోరు మీరు ఇవ్వండి అని. ఆ బేలీఫ్ ఆర్డర్ వచ్చి పన్నెండు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పదమూడు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పదహారు ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఈ నాలుగు రోజులలో వాళ్ళకి మొత్తం సోమనాథ్ రెడ్డి గారికి కోర్టు ద్వారా ఎంఆర్ఓ, అప్పుడు విఏఓ అంటుండే విఏఓ, కావులకారులు, పంచులు, డప్పుడు కొట్టేటోళ్ళు, ఊరు మొత్తం టామ్ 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 చేసి కోర్టు పంచనామాలు నిర్వహించి ఈ భూములు మొత్తం సోమనాథ్ రెడ్డి గారికి కబ్జా ఇప్పేయడం జరిగింది With position.
ఓకే. Position.
Court ఇచ్చినారు. కోర్టు ఇచ్చిన తర్వాత మళ్ళీ కోర్టు నుంచి కూడా రిసీవ్డ్ కాపీ మాకు భూములు మాకు పంతొమ్మిది వందల యాభై నాలుగుకి వెళ్ళి మా నాన్న భూములు మాకు ముట్టినాయని కూడా కోర్టు సోమనాథ్ రెడ్డికి వెళ్ళి రిసీవ్డ్ తీసు. ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి గురునాథ్ రెడ్డి గారు వాళ్ళకి ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ తోటి సోమనాథ్ రెడ్డి పేరు మీద భూములు కానీయకుండా మేము ఆ భూములు మేము మాకు
ఇప్పుడు వీళ్ళ నుంచి కొన్న వాళ్ళు ఎవరు? మీరు కొన్న వాళ్ళు, మీరు అమ్మిన వాళ్ళు ఎవరు?
నేను కొన్నాడు త్రూ అమ్మిన వారు అమీన్ రెడ్డి కుమారుడైనటువంటి సోమనాథ్ రెడ్డి.
కోర్టు ఆర్డర్ వచ్చిన ప్రకారంగా కొన్నావు.
కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత డెలివరీ ఇచ్చిన తర్వాత త్రూ రిజిస్టర్డ్ సేల్ వరకు నాకు లోకల్ అధికారులతో వాళ్ళ వాళ్ళని అధికారం పాస్బుక్లు ఇవ్వనీయకుండా నాకు ఇబ్బంది, పాస్బుక్లు రావట్లేదు.
మరి ఎక్కడ ప్రాబ్లం? మీకు ప్రాబ్లం ఏంది ఇప్పుడు? ఇప్పుడు పాస్బుక్లు రావట్లేదా మీకు? కబ్జాలు మీరే ఉన్నారు.
కబ్జాలో నేనే ఇరవై ఏళ్ళకెళ్ళి ఉన్నా, రెండు వేల ఆరుకెళ్ళి ఈ రోజు వరకు నేనే కబ్జాలు ఉన్నా. కబ్జాలు ఉన్నట్టు ఎన్నోసార్లు దమయంతి గారు కానీ, గిరిజాశంకర్ కానీ, పురుషోత్తం రెడ్డి గారు కానీ మన పిటిషన్ కూడా పెట్టుకోవడం జరిగింది.
ఇవన్నీ అలాగా? ఓకే.
ఇవన్నీ అతనివే. తహసీల్దార్ గారికి గ్రీవెన్ ఇది గిరిజాశంకర్ గారిది. Tahsildar Kodangal please personal enquiry into the matter and action take action as per rule. The again sir చాలా సార్లు ఇచ్చాను సార్, ఇంతవరకు పట్టించుకోలేదంటే లేలే again report me by twenty five ten కల్లా నాకు ఇవ్వమని చెప్పి పదహైదు రోజుల లోపల నాకు పన్నెండు పది నుంచి పురుషోత్తంకి ఇచ్చినట్టుంది గిరిజాశంకర్ ఇస్తే అప్పుడు ఏం చేసినాడంటే ఎండార్స్మెంట్ ఇచ్చినాడు.
రెండు వేల పన్నెండులో ఇచ్చిండు ఇది. ఓకే. ఎవరు?
కరెక్ట్ గా నాకు పాస్బుక్లు ఇస్తలేరు, టైటిల్ బుక్ ఇస్తలేరు అంటే తహసీల్దార్ గారు విజయభాస్కర్ గౌడ్ గారు, విజయభాస్కర్ గౌడ్ గారు ఏమని ఎండార్స్మెంట్ ఇచ్చారంటే మీరు కలెక్టర్ పిటిషన్ చేసుకున్నారు ప్రజావాణిలా, ఇది కరెక్టే, కాకపోతే ఏమంటే ఈ సర్వే నంబర్లు అన్ని అమీన్ రెడ్డి గారి పేరు మీద ఉన్నాయని మళ్ళీ అంటారు వాళ్ళే.
ఓకే.
అమీన్ రెడ్డి గారి పేరు మీద ఉన్నటువంటి భూములు సోమనాథ్ రెడ్డి గారికి చనిపోయినాడు, అమీన్ రెడ్డి గారు కూడా చనిపోయినారు, కానీ మేము ఏం చేయలేము, నీకేమన్నా హక్కు ఉంటే నువ్వు కోర్టుకు పోయి సివిల్ కోర్టుని సంప్రదించి ఉత్తర్వులు తెచ్చుకోమన్నారు. ఉత్తర్వులు తెచ్చుకొని నేను హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తీసుకొచ్చుకుంటే ఒక్కసారి ఇవ్వండి సార్ నాకు ఎన్ని ఇది హైకోర్టు ఆర్డర్ సార్, ఇది సర్టిఫికేట్ కాపీ.
చూపి ఒకసారి.
ఇది మీరు సార్, మీరు దయచేసి దళితులకు జరుగుతున్న అన్యాయాన్ని ఈ ఇంకొక దళితునికి జరగద్దు. మేము కష్టపడి కొన్నటువంటి మేము నలుగురు పేర్ల మీద కొన్నాము, ఇది ఆర్డర్ సార్ చూడండి. ఇది ఇది దీంట్లో ఏమని ఉందో, ఎందుకంటే ఎనిమిది వారాల లోపల ఇవ్వమని చెప్పి ఆర్డర్ ఇచ్చినారు సార్. మీరు ఒక్కసారి ఇది చదవండి సార్. మీరు
ఎప్పుడు వచ్చింది? ఫోర్టీన్లోనా సెవెంటీన్లోనా?
ఇది ట్వంటీ వన్ లో వచ్చింది సార్, పదిహేడు మార్చి పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది సార్.
ఓ లాస్ట్ పేరా చదవాలా?
ఇది చదవండి sir.
Consider the submission of the learned counsel for that uh, petitioners without going to in, going into the merits of dismerits, demerits of the matter. The matter, all these uh, written petitions are disposed of the directing the respondent. Number uh, number number four, the consider and consider and pass appropriate order on the uh, representations the dated twenty two nine two thousand fourteen filed by the petitioners in the accordance with the law and expeditiously as possible as any rate of the within within a period of the eight weeks from that date uh, receipt of the copy.
Four అంటే తహసీల్దార్ గారు Consider. వీళ్ళు వీళ్ళు ఇచ్చిన letter date అది, ఇది date ఈ కాపీ ఇచ్చిన తర్వాత ఈ ఆర్డర్ కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఎనిమిది వారాల్లో చేయమని ఇచ్చారు.
ఇక్కడ ఏమంత respondent the consider as a pass appropriate orders చేయమని చెప్పిండు ఇక్కడ.
Four అవును, ఎవరు రెస్పాండెంట్ ఫోర్ అంటే ఈడ respondent four, respondent four tahsildar, tahsildar కోర్టు ఆర్డర్ ఇచ్చినా ఇంప్లిమెంట్ చేయట్లేదు, ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేయట్లేదు.
Okay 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 అయితే మీకు ఇది కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఈ ఆర్డర్ ఇంప్లిమెంట్ జరగట్లేదు. ఎందుకు? ఏంది ప్రాబ్లం?
ఈ లోకల్ గురునాథ్ రెడ్డి గారి యొక్క ప్రాబల్యంతో
ఏంది ఆయన
ఆయన దొర, పెద్ద దొర, దళితులకు భూములు ఉండొద్దు అంటారు, దళితుల మీద దాడి, ఆయనకు పన్నెండు వందల ఎకరాల భూములు ఉన్నాయి, కానీ నా భూములు మాత్రం టెనెంట్స్ భూములు ఇవి, టెనెంట్లకు పంచాలంటాడు.
ఆయనకు లేవా భూములు?
నన్ను హరి హరిజను హరిజన ఎన్నోసార్లు అతను నా మీద దౌర్జన్యం చేయడానికి వస్తే పబ్లిక్ మీటింగ్ లో కూడా హరిజన్ని సంబోధిస్తాడు. నా నా భూముల హరిజనాన్ని నిషేధమైనా కూడా నేను వీడియో పెట్టిస్తాను.
ఆ పదం నిషేధమైంది కదా, అర్జున్ అనే పదం.
పబ్లిక్ మీటింగ్ లేనటువంటి గద్వాలకి వెళ్ళి వచ్చినటువంటి హరిజనుడు ఈ భూములు కొన్నాడు, మా దగ్గర హరిజనులు లేరా, ఇక్కడ ఉన్న వాళ్ళు హరిజనులు ఉన్నారంట, నేను కూడా హరిజనుడు, హరిజను అంటే మాకు తండ్రి లేరా? ఈ పదం ఎప్పటి నుంచో పురాతన మా తాతల ముత్తాతల కాలంలో హరిజనులు హరిజన వాడలను ఉండే, ఇప్పుడు దళితులను సంబోధించాలా?
చాలా.
గురునాథ్ రెడ్డి గారు ఏడు సార్లు ఎమ్మెల్యే, ఆయనకు తెలియదా దళితులను ఇట్లా దళితులను అవమానపరిచి అగౌరవపరిచి స్టేజ్ మీద మాట్లాడితే ఇది ఎంతవరకు సమంజసమని కూడా నేను ఫిర్యాదు కూడా చేయాలనుకున్నాను. అది మీ అందరి సహకారం ఉండి నాకు, ఎందుకంటే నేను మేము దళితులం, దళితులు జరిగిన అన్యాయం చెప్పడానికి మాత్రమే నేను మిమ్మల్ని ఎన్నోసార్లు అడిగితే మీరు ఇప్పుడు టైం ఇచ్చారు సార్. దయచేసి మేము దళితులం కొన్నటువంటి భూములు ఇరవై ఏళ్ళకి వెళ్ళి కబ్జా ఉన్నటువంటి భూములని మళ్ళీ టెండెన్స్ అనే పదం తీసుకొని నన్ను డిస్టర్బ్ చేయాలని చూస్తున్నారు. నాకు న్యాయం చేసి నాకు మేము కొన్నటువంటి భూములు మేము నలుగురు పేర్ల మీద నాకు పాస్బుక్లు ఇప్పించాలని చెప్పి మిమ్మల్ని ఈ ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ లో ఎక్కడో దళితులకు అందరూ కూడా మాకు చాలా న్యాయం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఆయన పేరు చెప్పుకోను లేదంటే ఆయన నేనే గెలిపించినానని చెప్పుకోవడము ఆయన స్టేజ్ మీద గురునాథ్ రెడ్డి గారే చెప్పుకుంటున్నారు.
ఎవరు ఎవరు చెప్పుకుంటారు?
నేను పక్క తప్పుకున్నందుకే నువ్వు ఆ ముఖ్యమంత్రి నేను గెలిపించినాను, నేనే నేను నేను తప్పుకున్నందుకు నువ్వు ముఖ్యమంత్రి అయినావు.
ముఖ్య ముఖ్యమంత్రినే నేను గెలిపించిన. మీరు పక్కా ఇప్పుడు గురునాథ్ రెడ్డి గారు మీకు అడ్డు వస్తున్నారా, లేకుంటే మీరు చక్కగా పైరవలు చేయకుండా రావట్లేదా? ఎందుకు?
లే, గురునాథ్ రెడ్డి గారు అధికారులతో చెప్పించి సీఎం గారి పేరు చెప్పి పాస్బుక్లు ఇవ్వనీయకుండా నన్ను ఆపిస్తున్నారు. దయచేసి అడ్డుపడుతున్నారు కనుక మీరు నాది న్యాయపరంగా నేను కొన్న
ప్రభుత్వం సుమోటోగా తీసుకొని మీకు పాస్బుక్లు ఇప్పించాలి.
ఇప్పియాలంతే. నేను దయచేసి మీ అందరు కూడా ఈ ఈ మీడియా ద్వారా సీఎం గారు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, స్థానిక లీడర్లకు కానీ నేను కోరుకునేది ఒకటి, సీఎం గారికి మరీ మరీ వేడుకొని విన్నపించి చెప్తున్నా. ఎందుకంటే దళితులు ఇరవై ఏళ్ళ కింద కొన్నాం సీఎం గారికి, మీ నీ కాన్స్టిట్యున్సీ కనుక నీకు ఏ అనువను అన్ని తెలుసు, నీకు ప్రపంచం తెలిసినప్పుడు ఈ కొడంగల్ ఎంతసేపులు నేను కొడంగల్ కొన్న భూములు కరెక్ట్ అయితే మీరు నాకు న్యాయం చేయాలని చెప్పి నేను ఈ యొక్క మీడియా ద్వారా మీ సవినయంగా మేమందరినీ మీకు మేము ప్రాధేయపడుతున్నాం, వేడుకుంటున్నాం.
Thank you madam. చెప్పండి, మీరు మీ సారు తిరుగుతూ ఉన్నారు, మీరు తిరుగుతా ఎట్లా సఫర్ అవుతా ఉన్నారు మీరు ఈ ల్యాండ్ విషయంలో?
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కొన్నామండి.
ఉమ్.
చాలా అంటే వాళ్ళు ఒక్క ప్రాబ్లం అని కాదు, చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారు.
ఉమ్.
గత టెన్ ఇయర్స్ బ్యాక్ తోట పెడితే కూడా విత్ ఇన్ ఈవినింగ్ పెట్టాము తోట, ఎర్లీ మార్నింగ్ కల్లా చెట్లన్నీ నాశనం చేసేసారు.
గురునాథ్ గురునాథ్ రెడ్డి
ఉమ్.
గురునాథ్ మనుషులు వాళ్ళంతా వచ్చారు. మా దగ్గర ఇమేజెస్ కూడా ఉన్నాయి, ఎవరున్నారు, ఆ పాత్ర ఎవరిది, వాళ్ళ కొడుకు జగ్గప్ప అనేవారు, వాళ్ళు కూడా ఇప్పుడు మున్సిపల్ చైర్మన్, అతను కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఇంకా పెద్ద పెద్ద కర్రలు రాడ్స్ తోటి చంపేసామని వచ్చారు.
చంపేస్తాం.
ఉహుం. మీరు ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇలాంటివి జరుగుతుంటే సంఘటనలు సొసైటీలో చూస్తే?
మొత్తం చాలా బాధాకరంగా ఉందండి. ఒక సీఎం కాన్స్టిట్యున్సీలో ఉన్నాము ఇప్పుడు ప్రజెంట్.
ఉమ్. ఉమ్.
ఎవరు ఏమీ పట్టించుకోవట్లేదు. అధికారులు కూడా అది మాకు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయట్లేదు. మాకు ఇంకెక్కడికి వెళ్ళాలండి?
కోర్టు ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయాలి కానీ చేయట్లేదు.
చేయట్లేదు.
ఉమ్.
ఇంకెక్కడికి వెళ్ళాలండి మేము
మళ్ళీ ఇదే
ఉమ్.
చెప్పండి.
ఆర్డర్ మళ్ళీ తిరిగి ఇదే ఇస్తున్నారు మీరు.
ఉమ్.
మళ్ళీ ఇంకోటి
ఇంకా ఏదో ఒక ఇష్యూ చేస్తున్నారండి. లాస్ట్ మంత్ కూడా డ్రోన్ కెమెరా చుట్టూ ఒక
ఈ
ఉమ్.
డ్రోన్ కెమెరా కంటిన్యూస్ గా వన్ వీక్ నుంచి
నా ఈ భూమిలో
తిరుగుతుందా?
తిరుగుతుంది.
ఉమ్.
అది కూడా కంప్లైంట్ ఇచ్చాము. ఇప్పుడు ఇప్పటి వరకు అసలు ఏం పట్టించుకోవట్లేదు, ఏం చేయట్లేదు.
పట్టించుకున్న నాదుడు పోలీసు వాళ్ళు ఏం పట్టించుకోవడం లేదు.
ఉమ్.
కంప్లైంట్ కూడా ఇచ్చాము మేము విత్
ఉమ్.
డ్రోన్ కెమెరా దొరికిందని చెప్పి పోలీసు వాళ్ళు
ప్రూఫ్. డ్రోన్ కూడా తీసుకెళ్లి కూడా సబ్మిట్ చేసాము.
డ్రోన్
ఇప్పటిదాకా దాని గురించి అసలు ప్రస్తావనే లేదు.
మా భూమిలో మా ప్రమేయం లేకుండా డ్రోన్లు తిరగొచ్చా?
ఉమ్.
ఎవరి భూమిలో ఎవరి ప్రమేయం లేకుండా వాంటెడ్లీ తిరుగుతూ ఉంటే పట్టుకొని కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా ఈ రోజు వరకు గురునాథ్ రెడ్డి మీద కానీ జగపతి మీద కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు పోలీసులు.
పోలీసులు మీరు కంప్లైంట్ ఇచ్చారు.
చాలా
కంప్లైంట్ ఇచ్చినాము, ఇదే భూమిలో దొరికితే పట్టుకొని డ్రోన్ కూడా ఇచ్చినాం వాళ్ళకు.
ఓకే.
ఆ డ్రోన్ ఇచ్చినప్పటికీ కూడా డోన్ ఇచ్చినప్పటికీ కూడా పట్టించుకోకుండా నా సొంతం ఇల్లు, అది ఇల్లు చూడండి మీరు కావాలంటే నేను ఇల్లు కట్టి ఆ ఇల్లు కట్టి
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉన్నామండి, టూ థౌజండ్ టెన్ లో తీసుకున్నాం అది. ఆ ఇల్లు చూడండి, ఆ కండిషన్ చూడండి.
ఓకే ఓకే ఈ
టూ థౌజండ్ సిక్స్ లో కొని టూ థౌజండ్
టూ థౌజండ్
తోట ఒకసారి చూపించండి ఎట్లా ఉందనేది.
ఇది మొత్తం మామిడి తోట విత్ డ్రిప్. దీంట్లో ఇరవై బోర్లు ఉన్నాయి, మొత్తం నాలుగు బోర్లు పనిచేస్తున్నాయి ఇప్పుడు. ఆ మొత్తం ఇది మామిడి మామిడి తోట అండి. ఇది టోటల్ గా మీరు మీరు చూస్తున్న ఈ తోట అంతా ఇది మామిడి తోట. ఇదంతా ఇది కొడంగల్ సంబంధించి కొడంగల్ వాటర్ ట్యాంకు. ఇది ఇది సీఎం గారి సోనా సీఎం గారి ఇల్లు అంటే అది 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 కనిపించేది మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఇల్లు అండి.
ఎక్కడ ముందర నుండి చూపించండి ఇక్కడ.
ఆ తోట అదే ఆడ కనిపించేది సీఎం రేవంత్ రెడ్డి గారి ఇల్లు.
అవునా? మీరు యాక్చువల్గా మీరు సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకోకపోతే ఈ సమస్య సాల్వ్ అయిపోతుంది. మీరు ఓనట్టున్నారు.
అంటే మాకు టైం ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి సీఎం దగ్గర కూడా వెళ్ళి మా విన్నపం విన్నపం చేసుకుంటాం, తప్పకుండా మాకు న్యాయం చేస్తాడనే మేము భావిస్తున్నాం.
ఓకే, ఆయన బిజీ బిజీగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా.
ఇప్పటి వరకు సీఎం పేరు చెప్పి చేస్తున్నట్టు అధికారులకు చెప్పాము స్ట్రిక్ట్ గా, తప్పు ఉందా ఒప్పు ఉందా కరెక్ట్ న్యాయం చేయమని చెప్పామని చెప్పాలని మీ మీడియా ద్వారా మేము వేడుకుంటున్నాం.
Okay
ఆ సీఎం ఇల్లు అతను ఆ నిలబడితే కూడా నా తోటనే కనిపిస్తుంది.
okay
ఇదేమో స్కూలు కాలేజ్ అన్ని భూములు అంటే దళితులకు ఉండొద్దు అన్న కోరికతో నా దొరలట చేయడం పద్ధతి కాదు. దొర అహంకారానికి నిదర్శనం ఇది. మిగతా వాళ్ళకు కూడా అమ్మినాడు ఇదే సోమనాథ్ రెడ్డి, వాళ్ళకి అందరికి పాస్బుక్లు వచ్చినాయి. కానీ నాకు మాత్రం నేను దళితునన్న బేస్ మీద నాకు ఇవ్వట్లేదు.
okay same court orders మీద వాళ్ళకి వచ్చేసినాయి.
Same court orders వాళ్ళకి వచ్చేసిన పాస్బుక్లు, నాకు మాత్రమే రాలేదు.
ఎస్, ఇక్కడ
దయచేసి వాళ్ళది కూడా చూపిస్తాను. వాళ్ళు కొన్న భూములు, నేను కూడా కొన్న భూములు, వాళ్ళు కూడా రెండు వేల ఆరులో కొన్న. అదొక్క ఫైల్ ఏంటి అది సార్? ఇది document number sir double three one nine of two thousand six.
Six అవును
అమ్మిన వాళ్ళు కొన్న వాళ్ళు అబ్దుల్ జలాల్ రెహమాన్ యూసుఫ్ చౌదరి, విక్రయించిన వారు సోమనాథ్ రెడ్డి సన్ ఆఫ్ అమీన్ రెడ్డి, అరవై ఐదు రిటైర్డ్ ఉద్యోగి, కొడంగల్ నివాసము, కొడంగల్ గ్రామం, మహబూబ్నగర్ జిల్లా. ఆయన నేను వ్రాయిస్తున్న మనస్ఫూర్తిగా అతనికి అతనికి చేసిన సార్. ఇది అతనికి ఇది సోమనాథ్ రెడ్డి గారి ఫోటో, ఇది కొన్నవారి photo.
one hour Four
Document number double three one nine of two thousand six. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళ పేరు మీద అయినాయి సార్. ఇది నమూనా ఎయిట్. అమీన్ రెడ్డి గారి పేరు తీసేసి మహమ్మద్ జలాలుల్ రెహమాన్ యూసుఫ్ చౌదరి గారి పేరు మీద వేసినారు సార్, డాక్యుమెంట్ నంబర్.
పేరు మీద రిజిస్టర్ అయింది.
ఇది అయిపోయిన తర్వాత అతని పేరు మీద ఇది సార్. పాస్బుక్ కూడా ఇచ్చినారు సార్. పాస్బుక్ చూడండి,
ఏ ఇయర్లో ఇది?
టూ థౌజండ్ సిక్స్లో వాళ్ళు కొన్నారా, నేను కూడా అప్పుడే కొన్నాను, నేను సేమ్, నాకు రాలేదు.
మీరు సేమే కదా, వాళ్ళకి వచ్చేసిన పాస్బుక్లు మీకు రాలేదు. రైట్,
అతను ఇది పాస్బుక్ సార్, ఇది టైటిల్ బుక్ సార్, ఇది ఇది టైటిల్ బుక్.
ఓకే,
కానీ నేను ఇదే ప్రక్రియలో నేను కొన్నాను, వాళ్ళకి ఇచ్చినారు, నాకు దళితునని నన్ను వేధిస్తున్నారు.
ఇది
దయచేసి మీ మీరు మేము మీ మీడియా ద్వారా కోరేది ఒకటే, సీఎం గారికి దీని మీద సమగ్ర న్యాయం చేసి నాకు దళితుల యొక్క పరిరక్షించాల్సిందిగా నేను వేడుకుంటున్నాను సార్. మీ అందరికీ.
అవును, ఇది అసలు యాక్చువల్గా నిజంగా వెరీ క్లియర్గా కనబడతా ఉంది. ఈయన అంటే చదువుకున్న వ్యక్తి, ఫ్యామిలీ మొత్తం టోటల్గా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ. ఎక్కడ తప్పు చేయకుండా ల్యాండ్స్ తీసుకున్న తర్వాత కోర్టు ఆర్డర్ను బట్టి రూల్స్ ప్రకారంగా పోతున్నటువంటి వీళ్ళకు ఆర్డర్స్ ఇంప్లిమెంట్ కాకపోవడం, అధికారుల యొక్క అధికారంతో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి గురునాథ్ రెడ్డి గారా లేదంటే ఇంకెవరు అధికారులు ఆపుతా ఉన్నారు, ఎవరు ఆపినా దళితులు కొన్నటువంటి భూములు దళితులు పారిశ్రామికవేత్తలు కావాలి, దళితులు కోటీశ్వరులు కావాలి. ఖచ్చితంగా ఒకరిని చూసి ఒకరు ఆదర్శంగా నిలుచుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాంటి అవకాశాలు ఇలాంటి ముందరకు వచ్చిన వాళ్ళకి తొక్కేస్తే వీళ్ళకి ఏకుండా పోతే ఖచ్చితంగా దళితులు ఆత్మస్థైర్యం దెబ్బతినటువంటి అవకాశం ఉంది. ఇలాంటి చదువుకున్న వ్యక్తులకు అన్యాయం జరిగితే రాష్ట్రంలో మంచిది కాదు. ఈ ఖచ్చితంగా ఈ కొడంగల్లో ఉన్నటువంటి ఆఫీసర్లు ఎవరైనా వీళ్ళు ఖచ్చితంగా ముందరకు వచ్చి వీళ్ళకు పాస్బుక్ ఇష్యూ చేసి ఖచ్చితంగా రాష్ట్రంలో ఒక మార్గ ఆదర్శంగా రాష్ట్రం నిలవాలి. దాంతోపాటు అధికారులు కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి బిజీ ఉండిపోకపోవచ్చు, అధికారులు చర్య తీసుకొని ముఖ్యంగా బంగి లక్ష్మణ్ గారికి దళితుడు కాబట్టి, ఆయన ఎడ్యుకేటెడ్ కాబట్టి ఒక బిజినెస్ మ్యాన్గా, ఒక పారిశ్రామికవేత్తగా, ఒక ల్యాండ్ ల్యాడర్గా దళితులు ఎదగాలి. అట్లా బంగి లక్ష్మణ్ కూడా ఆదర్శంగా ఉండాలని మేము అందరం కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఈయనకు ల్యాండ్ ఇష్యూ చేసి, ఈయన పాస్బుక్లు ఇష్యూ చేసి ఈయన యొక్క ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే ఇరవై ఏళ్ళ కిందే ఈయన పోరాటం చేస్తా ఉన్నాడు, తిరుగుతా ఉన్నాడు, ఆ పొజిషన్లో ఉండి తోటలు పెట్టి ఇంకా ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది.
ఇరవై ఏళ్ళకి ఇరవై ఏళ్ళకి పొజిషన్ పొజిషన్లో ఉండి
ఇంతకన్నా ఎక్కువ మనిషి పోరాటం చేయలేడు. కాబట్టి దీన్ని ఎవరు కూడా అడ్డుపడకుండా ఏ అధికార బలం ఉన్నా, ఎంతటి అంటే కొమ్ములు తిరిగిన నాయకులైనా రాజ్యాంగానికి లోబడి ఉండాలి, చట్టాలకు లోబడి ఉండాలి, కోర్టు ఇచ్చిన తీరును గౌరవించాలి, గౌరవించి ఆయనకు పాస్బుక్లు ఇష్యూ చేయాలి. నేను ఇది కోరుకుంటా ఉన్నా. ఇది దీని తర్వాత స్పందన ఎలా వస్తుందని చూసే ముందు దాని తర్వాత మేము మళ్ళీ మేము ముందుకు వస్తాం. చూస్తూనే ఉన్నట్టు A V M media, A V M media like చేసి షేర్ చేసి ఇది ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం. జై హింద్, జై భీమ్. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
బజారు చేసి
ఆ కోడి పిల్లలు మంచిగా ఫస్ట్ అది
కోళ్ళు పిల్లలు అన్నీ
కోళ్ళు పశువులు ఉన్నాయి మొత్తం, ఆవులు, ఇండ్లు, రెండు ఇండ్లు, ఇదంతా యూరియా
ఈ చిన్న పిల్లలు, కోడి పిల్లలు
ఇవే పిల్లలు.
ఆ, లోపల కూడా మన సంతులు ఉన్నాయి, ఇస్తావా?
ఏమో
లోపల.
స్వామి
కొప్పిల స్వామి, మీది కూడా ఉందా భూమి?
ఉన్నది మాది ముప్పై ఎకరాలు.
ఎన్ని ఎకరాలు మీది? ముప్పై ఎకరాల భూమి ఉంది. అయితే మరి ఏమైంది, మీకు పాస్బుక్లు రావట్లేదా?
అసలు ఎన్నిసార్లు దిగినా ఏం చేసినా పాస్బుక్ లేవు. ఈయనతో కూడా నేను
తిరిగి తిరిగి అలసిపోయారా?
అల్పకుండా ఏం సార్, ఇరవై ఏళ్ళు.
మీరు చాలా వీక్ అయిపోయారు కదా.
అవును సార్, చెప్తున్నా అంటే రేవంత్ రెడ్డి గారు సార్, మా భూమి అది ముప్పై ఎకరాలు, ఆ భూమిని నాకు పాస్బుక్ ఇప్పించాలని మనవి చేస్తున్నా సార్. నాకు అని
ఓకే, ఏం పేరు మీ పేరు? స్వామి, కొప్పుల స్వామి.
స్వామి.
ఓకే, మీరు పెద్ద ఎడ్యుకేటెడ్ ఉన్నారు, మీరు చూసిరు కదా, మీకు తెలుసా ఈ సమస్య?
తెలుసు. నా పేరు కె శంకర్ బాబు.
దళిత
దళిత అంటే దళిత జాతుల దళితనే.
మీరు దళితులే, ఎలా ఫీల్ అవుతా ఉన్నారు ఇప్పుడు? మీ నీకు తెలిసిన ఒక బంగి లక్ష్మణ్ గారు ఇరవై ఏళ్ళ నుంచి భూమి పాస్బుక్ రాక ఇబ్బంది పడతా ఉన్నారు, ఎట్లా ఫీల్ అవుతారు?
ఈ ఈ ప్రభుత్వాలు ఇరవై సంవత్సరాల నుండి ఒక దళితుణ్ణి రిజిస్టర్డ్ చేసిన రిజిస్టర్ చేసుకొని భూ పొజిషన్లో ఉన్న దళితుల్ని ఏ విధంగా కష్టపెడుతున్నారు అనేది ఇరవై సంవత్సరాలు మనకు ఎట్లా హింసిస్తున్నారు అనేది కళ్ళ కట్టుబడి కనపడుతుంది.
పొజిషన్లో
కనుక ఇప్పుడు కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, తర్వాత ఇంప్లి పొజిషన్లో ఉన్నాడు ఇరవై సంవత్సరాలు.
పొజిషన్
కోర్టు ఆర్డర్స్ ప్రకారం ఉన్న ఈ ప్రభుత్వము మిగతా ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళ పాస్బుక్లు ఇవ్వడం జరిగింది.
మిగతా దళితుడే
అదే బంగి లక్ష్మణ్ దళితుడని ఆయన పాస్బుక్లు ఆయనకు ఇంతవరకు ఇవ్వడం లేదు.
మరి మీరు ఏం కోరుతారు?
కనుక ప్రభుత్వాన్ని మేము ఏం మనస్ఫూర్తిగా ఏం కోరుకుంటామంటే ఖచ్చితంగా ఒక దళితుణ్ణి ఒక ఇండస్ట్రియలిస్ట్గా, ఒక ల్యాండ్ లార్డ్గా, ఆ తర్వాత ఒక అంటే సొసైటీలో విలువ పెరిగేటట్టు చేయాలనుకుంటే ఈ ప్రభుత్వము ఖచ్చితంగా బంగి లక్ష్మణ్ రిజిస్టర్డ్ పొలాలు ఇవి ఇరవై ఆరు ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే పొలాలు కొన్నాడు, ప్లస్ కబ్జాలు ఆయన ఉన్నాడు.
సొసైటీలో విలువ ఈ భూమి ఇరవై ఏళ్ళకెళ్ళి పొజిషన్
కనుక ఆయనకి ఏది కోర్టు జడ్జిమెంట్ ప్రకారము పాస్బుక్లను తక్షణమే ఇవ్వాల్సింది కోరుతున్నాం.
టోటల్ కూడా పెట్టి చూపించాను.
ఓకే, మీకు మీకు మీ దృష్టికి ఏమైనా వచ్చిందా? మీరు ఎట్లా వచ్చారు ఇక్కడ?
మాకు ఆయన దళిత నాయకుడు లక్ష్మణ్ గారు మాకు పరిచయము.
ఓకే.
ఆయన రాజకీయ నాయకుడు, మంచి ఇంటెలిజెంట్ అండ్ సామాజికవేత్త అండ్ ప్రజలలో మంచి భాగస్వామ్యం కలిగినటువంటి, ప్రజలలో మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తి. రెవెన్యూ చట్ట ప్రకారంగా పన్నెండేండ్లు భూమిలో కబ్జాల్లో ఉంటే పట్ట చేసేయాలి రెవెన్యూ చట్టం అది. ఇరవై ఏళ్ళ నుంచి కొని పోరాటం చేస్తున్న వ్యక్తికి పట్ట చేసి పాస్బుక్లు ఇవ్వకపోవడానికి కారణం ఏంటి అని అంటే రెడ్డి ప్రాబల్యం. అంటే ఎస్సీలకు విలువ లేదు అన్నట్టుగానే చూడాలి. ఇవాళ కొడంగల్ విలేజ్లో, కొడంగల్ మండలంలో, కొడంగల్కు సంబంధించిన విషయాల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేయాలి.
ఆయన దృష్టికి పోయిందా పోలేదు?
ఆయన దృష్టికి పోలేదు అంటే ఈ మీడియా ద్వారా కంపల్సరీ ఆయన
పోలే పోలేదు పోలేదు
ఆయన ఇలాంటి ఆయన దృష్టికి వస్తే ఇమ్మీడియట్.
స్పందించాలి స్పందించాలి కంపల్సరీ లక్ష్మణ్ గారికి న్యాయం చేయాలి. ఆయన విలువ పోతుంది. సీఎం గారు అంటే మంచి పేరు ఉంది స్టేట్లో, రేవంత్ రెడ్డి అంటే మంచి పేరు ఉంది, మంచి నాయకుడు, మంచి ప్రాబల్యం కలిగి మంచి పరిపాలన చేస్తున్న పేరు ఉంది.
అవును, మంచి.
ఆ పేరు ఖరాబ్ కావద్దు. ఇప్పుడు నాలాంటి ఉద్యమ నాయకులు లక్ష్మణ్కి సపోర్ట్ చేస్తాం. సపోర్ట్ చేసినప్పుడు రేవంత్ ను మేము చెడ్డోడు అని అంటే బాగుండదు, చెడ్డోడు కావద్దని కోరుకుంటున్నాం.
ఓకే
కాబట్టి లక్ష్మణ్ అన్నకు తప్పనిసరి రిజిస్ట్రేషన్ చేయాలి, పాస్బుక్లు ఇష్యూ చేయాలి, రెవెన్యూ చట్ట ప్రకారంగా ఆయన హక్కుదారుని చేయాలి.
ఇరవై ఏళ్ళకి పొజిషన్.
ఇక్కడ బాధితులు ఎవరు అవుతుందో అందరికీ న్యాయం చేయాలి. రేవంత్ రెడ్డి గారి సొంతము మండలము, సొంత విలేజ్ కాబట్టి ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రత్యేకంగా ఆయన చొరవ తీసుకొని పాస్బుక్లు ఇప్పారు.
ఓకే
ఇది రేవంత్ రెడ్డి గారిని మేము కోరుకుంటున్నాం.
ఓకే
మా దళిత నాయకుడు, మా నాయకుడు, మన నాయకుడు, అందట్లో ఉండే లక్ష్మణకు పూర్తి న్యాయం జరిగేంత వరకు మేము ఉద్యమిస్తాం. తప్పనిసరి స్టేట్ ఇష్యూ చేస్తాం అవసరమైతే.
okay thank you. Right. నేను బ్రదర్, మీకు మీకు తెలుసా ఈ సమస్య, ల్యాండ్ సమస్య?
తెలుసండి, ఇరవై సంవత్సరాల నుండి నేను అన్నగారితోనే ఉన్నాను. అన్నగారితో మా అన్న, మా పెద్దన్న అతను.
ఓహో,
ఇరవై సంవత్సరాల నుండి నేను కూడా తిరుగుతున్నాను. అన్నకి ఏ విధంగా చేస్తున్నారో అన్నీ తెలుసు.
ఎందుకు ఎట్లా ఇబ్బంది పెడుతున్నారు?
ఎట్లా ఇబ్బంది పెడుతున్నారంటే ఇప్పుడు ఎక్కడ పోయినా కూడా అడ్డంకులే.
ఏడికి మీ పనులు కావా?
ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే భూబకాసురుడు ఉన్నాడు ఇక్కడ కొడంగల్లో.
ఎవరైనా
అతను గురునాథ్ రెడ్డి గారు భూబకాసురుడు. ఆయన అన్నం తిన్నాడు, ఓన్లీ భూములోనే తింటూ ఉంటాడు.
ఆహా,
అయితే ఆయనకు పన్నెండు వందల ఎకరాలు ఉన్నా సరిపోతలేదు. ఇప్పుడు దళితుల భూములు కావాలని దళితులను హింసిస్తున్నాడు.
ఇక్కడ ప్రజలు ఏమనుకోరా?
ఇక్కడ ప్రజలు ఏం కోరా, ఆయన దొర ఇక్కడ, ఆయన ఆయన చెప్పిందే శాసనం. ఇక్కడ దొర, ఆయన దొర దొర అని పిలుస్తారు.
దొర అయితే ఏది పబ్లిక్ ప్రజా
ఆయన గడిలోకి వెళ్ళాలంటే కూడా చెప్పులు ఇప్పి పోవాలి ఇప్పటికి కూడా, అంత శాసిస్తున్నాడు దొర.
మరి మీ అన్నకు జరుగుతున్న తిప్పలు ఏం కోరుతున్నావు ముఖ్యమంత్రి గారు?
అయితే మా అన్నకు జరుగుతున్న అన్యాయంకి నేను ఒకటే కోరుతున్నా, రేవంత్ రెడ్డి గారికి నా ఏవిఎం ఛానల్ ద్వారా విజ్ఞప్తి ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలిపినారు. అంటే ఎస్సీ ఎస్సీ ఒక ఉపకులాలకి చాలా సపోర్టింగ్ గా ఉన్నారు రేవంత్ గారు. సో అదే విధంగా ఆయన కాన్స్టిట్యున్సీలో ఆయన ఇంటి ముందట ఉన్న పొలాలకి దళితులకి న్యాయం చేయాలని ఈ మీ ఏవిఎం ఛానల్ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా. దళితులకు అండగా ఉండాలని నేను కోరుకుంటున్నా. రేవంత్ గారికి మాది ఒక విన్నపం ఏంటంటే, మీ ఛానల్ ద్వారా దళితులకు న్యాయం చేస్తాడని కోరుకుంటున్నాం. ఇరవై సంవత్సరాల కష్టం మాది, ఈ ఒకటి కాదు రెండు కాదు. కొంచెం మీ ఛానల్ ద్వారా రేవంత్ గారికి సందేశం షేర్ చేయాలని మా విన్నపం సార్.
Okay, thank you.
మేము మేము మా డిమాండ్ ఏంటంటే వాళ్ళు ఇరవై సంవత్సరాల నుండి పోరాడుతున్నారు, మీ దృష్టికి వచ్చిందో రాలేదో తెలియదు.
పాస్బుక్.
ఇప్పుడు మీ మీడియా ద్వారానన్నా మీ దృష్టికి వచ్చినప్పుడు సరైన న్యాయము మా దళితులకు చేసి మీరు దళితులకు మేము అండగా ఉండమని నిరూపించుకోమని సీఎం గారిని కోరుతున్నాం.
తాత ఎవరు మీది?
కొడంగలే సార్.
అవునా, ఇప్పుడు ఈ భూములు ఇక్కడికి వచ్చినాం కదా మేము, ఎవరు మీ భూములు
ఈ భూములు అమీన్ రెడ్డి అయితే బంగి లక్ష్మణ్ అనేట ఆయన వ్యక్తి కొన్నాడు.
తెలుసా నీకు?
కోటాడు తెలుసు నేను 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 పుట్టింది ఆడ ఈ అమీన్ రెడ్డి జాగ్రత్త.
ఎప్పుడు ఎన్నేళ్ళ ఏడా? ఈ కొడంగల్లా ఇంట్లో? ఓకే, నువ్వు ఎన్నేళ్ళ నువ్వు ఈ లక్ష్మణ్ గారు ఈ భూమి అన్న ఎన్ని రోజుల నుంచి తెలుసా నీకు?
మా నాయన సేవ చేసిండు. ఇరవై ఏళ్ళు అవుతున్నది.
కొని
కొన్ని ఇరవై ఏళ్ళు అవుతున్నది. ఆయనతో పాటు ఈయనదే, ఆయనతో పాటు నాది కూడా రెండు మూడు ఎకరాల చిల్లర ఉన్నది.
ఈ తోట పెట్టింది అంతా ఈయననేనా? ఓకే, ఎవరు ఇచ్చారు నీకు?
సోమనాథ్ రెడ్డి ఇచ్చిండు.
ఓహో,
ఈయన కూడా ఒక బాధ్యత, ఈయన కూడా హరిజనుడే,
నేను కూడా ఈ దీనికి
ఓకే.
ఇతను కూడా పాస్బుక్,
బాగా వస్తున్నాయి. బాగా నాకు కూడా ఇంతవరకు పాస్బుక్ రాలే.
ఇతని పొజిషన్ ఉన్నాడు అతను ఇరవై ఏళ్ళకి వెళ్ళి అతను కూడా
ఇరవైకి నువ్వు కూడా నువ్వు.
నేను నేను కొనుక్కొని
కొనుక్కొని
ఏం పేరు నీ పేరు?
పోసాను. నా పేరు రెబ్బరాములు, వైభవు కాశప్ప.
ఏం పేరు? Okay okay okay. ఈ విధంగా అయితే
ఇంతవరకు కూడా పాస్బుక్ రావడం లేదు. దానికి అడుకుంటున్నారు.
ఎవరు అనుకుంటారు?
ఈ ఊరికి యజమానులే ఇంకెవరు అనుకుంటారు.
మరి ఏం కోరుకుంటున్నావు నువ్వు?
నేను పాస్బుక్లు ఇవ్వాలని రేవంత్ రెడ్డి సీఎం గారిని కోరుకుంటున్నాను.
సీఎం గారిని.
Okay, thank you. Right.